కల్పనను తీసుకొచ్చి రోహిణి మనోజ్ చేసిన మోసం బయటపెట్టిన బాలు, ప్రభావతి మనోజ్ని బయటకు గెంటేసిన సత్యం. ఇంతకు ఏం జరిగింది? అసలు కల్పనను తీసుకొచ్చి రోహిణి మనోజ్ చేసిన మోసం బాలు ఎలా బయటపెట్టాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా మీనా బాలు అయితే చాలా సంతోషంగా వాళ్ళు ఇంటికి అన్నీ కూడా తెచ్చుకోవాలని మొదటగా బాలు ఒక అంటే ఇటుకలు తయారు చేస్తారు కదా, ఆ వానర్ని వాళ్ళ దగ్గర దింపేసేసరికి అమౌంట్కు బదులుగా ఇటుకలు తీసుకొస్తాడు. రోజు ఇలాగే తీసుకొస్తాను మీనా అని చెప్పనేసరికి అయితే తొందరలోనే మన ఇంటికి మన రూమ్కి కావాల్సిన ఇటుకలన్నీ వచ్చేస్తాయన్నమాట అని చెప్పాను. కానీ ఏం చేస్తాము, నువ్వు శపథం చేసావు కదా, నీ శపథం నెరవేర్చవలసిన బాధ్యత నాదే కదా అని చెప్పనేసరికి అవునండి, ఇటుకలు ఒకటి తీసుకొస్తే సరిపోయిందా, సిమెంటు ఇసుక ఇంకా చాలా కావాలి కదా అని చెప్పాను. కానీ అవును అని చెప్పనేసరికి ఇంతకీ కారు గురించి ఏం ఆలోచించారు అని చెప్పనేసరికి అదే ఆలోచిస్తున్నాను మీనా అని చెప్పాను. కానీ అత్తయ్యని బంగారం అడుగుదామండి అని చెప్పాను. కానీ వద్దు మీనా, నువ్వు వద్దు అని ఇచ్చేసిన బంగారాన్ని మళ్ళీ ఎలా అడిగి తీసుకుంటాము, వద్దు, అప్పుడు మనం వాళ్ళు మనకు సహాయం చేసినట్టే కదా అవుతుంది, మన కష్టార్జితంతోనే మనం ఇల్లు కట్టాలి అనగానే అది ఎప్పటికవుతుందండి అని చెప్పనేసరికి అయినప్పటికే అవుతుందిలే, ఆ భగవంతుడే మనకు సహాయం చేస్తాడు. సరే మీనా, నాకు ఒక ట్రిప్ ఉంది, నేను చూసుకుని వస్తాను అని చెప్పనేసరికి అనవసరంగా ఆవేశంతో శపథం చేసినట్టున్నాను, పాప మీన ఎంత కష్టపడుతున్నారో అని చెప్పి మీనా కాస్త బాధపడుతుంది. బాధపడేసరికి మరుసటి రోజు సోమవారం కావడంతో ఏవండి ఈరోజు మనం శివాలయానికి వెళ్దామండి అని చెప్పి మీనా ఉదయాన్నే అడుగుతుంది. ఎందుకు మీనా అని చెప్పాను. కానీ ఈరోజు కార్తీక సోమవారం కదండి, మనం శివాలయానికి వెళ్దాము అని చెప్పనేసరికి సరే మీనా నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తానైతే అని చెప్పాను. కానీ ఇప్పుడు రెడీ అయ్యే కదా ఉన్నారు అనగాని గుడికి వెళ్ళాలంటే ఒక రకంగా రెడీ అవ్వాలి, నీకు తెలుసు కదా నేను ఏవైనా అకేషన్స్ ఏమైనా ఉన్నప్పుడు పంచి కట్టుకుంటానని అనగానే అవునవును వెళ్ళి రండి అని చెప్పనేసరికి ఇంతకీ అక్కడ ఎత్తుకుని పైకెక్కే ప్రోగ్రాంలు ఏమీ లేవు కదా అని చెప్పాను. కానీ ఏ ఉంటే ఎత్తుకోరా ఏంటి అని చెప్పాను. కానీ అది కాదు మీనా, ఎత్తుకునే ప్రోగ్రాం ఉంటే పంచుతో పైకి ఎక్కడం కుదరదు కదా అని చెప్పనేసరికి అందుకంటున్నారా అని చెప్పాను. కానీ అలాంటిదేమీ లేదు, అయినా శివాలయానికే కదా వెళ్ళేది, అలా ఏమీ కాదు అనగానే శివాలయం అంటే మీ అమ్మ పూలకొట్టుంది ఆ గుడే కదా అని చెప్పాను. కానీ అవునండి అని చెప్పాను. కానీ 2 minutesలో వచ్చేస్తాను, నువ్వు ఇలానే వస్తావేంటి, వెళ్ళు వెళ్ళు చీర మార్చుకో అని చెప్పనేసరికి సరే అని మీనా బాలు ఇద్దరు బట్టలు మార్చుకుని కిందకు వస్తారు.
ఏమ్మా మీనా ఎక్కడికి వెళ్తున్నారు అనగానే గుడికి వెళ్తున్నాం మామయ్య, ఈరోజు సోమవారం కదా అందుకని గుడికి వెళ్తున్నాం అనగానే క్షేమంగా వెళ్ళి లాభంగా రండమ్మా అని చెప్పాను కానీ అలాగే మామయ్య మమ్మల్ని ఆశీర్వదించండి అనగానే ఎప్పుడూ మీరు ఇలాగే సంతోషంగా ఉండాలి అని చెప్పి ఆశీర్వదిస్తాడు. సరే వెళ్ళొస్తానని కానీ ఎక్కడికి వెళ్తుంది షికారులు తిరగడానికా అని చెప్పాను కానీ నీకెలాగా బుద్ధి లేదు కదా, మీనా అయినా బుద్ధిగా దేవుడి దగ్గరికి దర్శనం కోసం వెళ్తుంది అని చెప్పాను కానీ నాకు బుద్ధి లేదంటారేంటి అని చెప్పాను కానీ మరి నీకు బుద్ధి ఉందా, ఈరోజు కార్తీక సోమవారం అని తెలుసు కదా, గుడికి వెళ్ళాలని తెలీదా అని చెప్పనేసరికి ఇప్పుడు ఎవరు వెళ్తారు, నాకు అంత ఓపిక లేదు అని చెప్పాను కానీ నాకు తెలుసు ప్రభా నీకు ఓపిక లేదని, నువ్వు వెళ్ళవని కూడా తెలుసు నాకు అని చెప్పి సత్యమని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటో దీనికి ఈ మధ్య పూజలు బాగా ఎక్కువైపోతున్నాయి దీనికి దీని మొగుడికిని అని చెప్పి ప్రభావతి కాస్త తిట్టుకుని సర్లే కాఫీ అయినా పెట్టుకుని తాగుదాము, ఇది ఎక్కడేం పెట్టిందో నేను వంటగదిలోకి రాక ఎక్కడేముంటున్నాయో కూడా తెలియడం లేదు అని తిట్టుకుంటూనే కాఫీ పెట్టుకోవడానికి వెళ్తుంది. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత మీనా కాస్త పువ్వులు ఇవ్వండి అత్తయ్య అని చెప్పనేసరికి పువ్వులు ఇస్తే మీనా తల్లో పెడతాడు. తల్లో పెట్టేసరికి ఏంటి బావా అక్కకు పువ్వులు కొనిస్తున్నావా అని చెప్పాను కానీ లేదు మరదలా ఇక్కడి నుంచే తీసుకుని పెడుతున్నా అనగానే జోకులు బాగానే వేస్తున్నావు బావా, ఏంటి ఇలా వచ్చారిద్దరు అని చెప్పాను కానీ ఇదేమన్నా మీ ఇల్లా, మీ ఇంటికి ఎందుకు వచ్చారు అని అడగడానికి గుడికి వచ్చాము అని చెప్పాను కానీ ఏంటి బావా ఈరోజు చాలా హుషారుగా ఉన్నావు అని చెప్పనేసరికి ఏమీ లేదులే కానీ పద గుడికి వెళ్దాం చిన్నకంప అని చెప్పి ముగ్గురు కూడా గుళ్ళోకి వెళ్తారు. అమ్మ మీనా విశేషం ఏమైనా ఉందా అని చెప్పాను కానీ అదేమీ లేదు పంతులు గారు, ముందు మేము రూమ్ కట్టుకోవాలా అనగానే ఏంటమ్మా రూమ్ ఏంటి అని చెప్పాను కానీ అదేమీ లేదులే పంతులు గారు, మేము అనుకున్న కోరిక నెరవేరాలని మామయ్య గారి ఆరోగ్యం బాగుండాలని అర్చన చెయ్యండి అని చెప్పాను కానీ సరేనని ఇంకా అర్చన చేస్తారు. చేసిన తర్వాత సుమతి మీనా చీరను పట్టుకునే ఉంటుంది. ఏంటి నా భార్య చీరను పట్టుకుని వదలట్లేదు అనగానే చీర చాలా బాగుంది బావా అని చెప్పనేసరికి నేనే కొని తెచ్చాను అని చెప్పనేసరికి కొని తేపోతే కొట్టుకుని కానీ వస్తావేంటి బావా అని చెప్పాను కానీ నువ్వు వేసేసావు అని చెప్పాను కానీ నువ్వు వేసినప్పుడు నేను వెయ్యాలి కదా బావా అని చెప్పనేసరికి సర్లే ఇదంతా ఎందుకులే కానీ ఇప్పుడు నీకు ఈ చీర కావాలేంటి అనగానే వద్దులే బావా, అక్క మీద ప్రేమతో తీసుకొచ్చినప్పుడు అక్కకే ఉండని నాకేమీ వద్దులే అని చెప్పాను కానీ ఈసారి నీకు తెస్తానులే చిన్న కంప అని చెప్పాను కానీ సరే బావా అని చెప్పి ఇంకా బయటకు వచ్చేస్తారు. ఏ బాబు దర్శనం బాగా అయిందా అనగానే ఆ అయింది అత్తయ్య గారు అని చెప్పనేసరికి బావా ఈరోజు నువ్వు అక్క సూపర్గా ఉన్నారు అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేయమంటావు అని చెప్పాను కానీ ఒక సెల్ఫీ తీసుకుందాం బావా అని చెప్పాను కానీ సరే నీ ఇష్టం ఇదిగో ఫోను అని చెప్పాను అనేసరికి నువ్వు అక్క పక్క పక్కన నిలబడండి నేను సెల్ఫీ తీస్తాను అని చెప్పి ఇంకా ఫోన్ తీస్తారు. తీసి ఒక 4-5 ఫోటోలు కారు ముందు గుడి ముందు. అలాగే వీళ్ళంతా కూడా తీసిన తర్వాత బాలు మీనా త్వరగా రా అని చెప్పాను కానీ సరేనండి ఫోటోలు చూసి వచ్చేస్తానని ఫోటోలు చూస్తూ చూస్తూ పక్కకు పక్కకు అలా జరిపేసరికి కెనడా నుంచి తను వచ్చింది కదా, వెళ్ళిపోయింది. కల్పన వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వస్తుంది. మేడం మీరు మళ్ళీ వచ్చారా అని చెప్పాను కానీ అవును వచ్చాను అనగానే, మేడం మీరు ఇంతకు ముందు వచ్చి వెళ్ళినప్పుడే సెల్ఫీ తీసుకుందామని అనుకున్నాను, మీరు అలా కారు ముందు ఉండండి మేడం నేను ఒక సెల్ఫీ తీసుకుంటాను అనగానే సరే బాలు అని చెప్పి ఇంకా సెల్ఫీ తీసుకుంటుంది అనమాట. అంటే అది రీసెంట్గా ఒక 2-3 డేస్ ముందే రావడంతో ఫోటో పైకి వస్తుంది. పైకి వచ్చేసరికి ఇంక వీళ్ళిద్దరూ ఫోటోలు చూస్తున్నారు కదా, చూస్తూ చూస్తూ ఉండగానే పక్కకు జరిపేసరికి ఇదేంటి ఈయన ఈ అమ్మాయితో ఫోటో దిగారు అనుకుంటూ ఏమండి అని చెప్పాను కానీ ఏంటి మీనా అని చెప్పాను కానీ ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి మీకు తెలుసా ఏంటి అని చెప్పనేసరికి నేను చెప్తూ ఉంటాను కదా కెనడా మేడం అని తనే అని చెప్పాను కానీ ఇవి ఈ అమ్మాయే కదండి మీ అన్నయ్య దగ్గర 40 లక్షలు తీసుకువెళ్ళిపోయిన అమ్మాయి అని చెప్పనేసరికి ఏంటి మీనా ఏం మాట్లాడుతున్నావు, ఈ అమ్మాయి 40 లక్షలు తీసుకెళ్ళిపోయిన అమ్మాయి అని చెప్పాను కానీ అవునండి ఈ అమ్మాయే, నేను మీ అన్నయ్యని ఈ అమ్మాయితోనే చూశాను, ఆ రోజు మా పెళ్లి జరుగుతున్నప్పుడు అక్కడ రిసెప్షన్ పెట్టినప్పుడు కూడా ఈ అమ్మాయే వచ్చింది, ఈ అమ్మాయి వస్తేనే మీ అన్నయ్య పక్కకి వెళ్ళి మరీ మాట్లాడొచ్చాడు, నాకు ఈ అమ్మాయి బాగా గుర్తు అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఈ అమ్మాయి కెనడా వెళ్ళిపోయిందా అని చెప్పాను కానీ లేదు లేదు 2 రోజుల క్రితమే ఇంటికి ఇక్కడికి వచ్చింది అనగానే ఇప్పుడు తను ఎక్కడుంది అనగానే రా వెళ్దామని సుమతి మళ్ళీ వస్తాము అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోతారు. ఇప్పుడు ఈ అమ్మాయి ఇంతకీ ఎక్కడుంది ఏంటి అని చెప్పాను కానీ హోటల్ రూమ్లో ఉంది అని చెప్పనేసరికి సరే పదండి అర్జెంటుగా అమ్మాయి దగ్గరికి వెళ్ళాలి, 40 లక్షలు ఈ అమ్మాయి కొట్టుకుని వెళ్ళిపోయింది, ఈ డబ్బులు వస్తే మామయ్య గారికి సహాయం చేసినట్టు అవుతుంది అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా గబగబా వెళ్తారు. గబగబా వెళ్ళేసరికి ఏంటి బాలు ఎలా వచ్చారు అని చెప్పాను కానీ మేడం నా భార్య అని చెప్పనేసరికి ఈమె నీ భార్యనా అని చెప్పి ఈ తినే కదా ఆ రోజు మనోజ్తో పాటు రిసెప్షన్లో ఉంది అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. ఏంటి నన్ను చూసి గుర్తుపడుతున్నావా అని చెప్పాను కానీ డోర్ క్లోజ్ చేద్దాం అనుకునేసరికి డోర్ ఓపెన్లో పెట్టి లోపలికి వెళ్తారు. ఏంటి మేడం ఎంత మోసం చేశారు, మీరే మా అన్నయ్య దగ్గర 40 లక్షలు తీసుకుని వెళ్ళిపోయిన మేడం అంట కదా, ఇన్ని రోజులు నాకు తెలియలేదు అని చెప్పనేసరికి ఏంటి మనోజ్ ఏంటి బాలు ఏం మాట్లాడుతున్నావు, 40 లక్షలు తీసుకువెళ్ళిపోయిన మాట నిజమే, నేను ఆ డబ్బులు ఆల్రెడీ రిటర్న్ ఇచ్చేశాను కదా, మళ్ళీ వచ్చి అడుగుతున్నావేంటి అనగాని ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు, ఆ డబ్బులు రిటర్న్ ఇచ్చేశారా అని చెప్పాను కానీ అవును బాలు, ఆ రోజు పోలీస్ స్టేషన్ దగ్గర నీ చేత సాక్షి సంతకం పెట్టించుకున్నాను గుర్తుందా అనగానే అవును సైట్ కోసం అని చెప్పారు కదా అనగానే సైట్ కోసం కాదు, ఆ లోపల మీ అన్నయ్య వదిన ఉన్నారు, నువ్వు అది చూడలేనట్టుంది, వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కోసమే సాక్షి సంతకంగా నిన్ను సాక్షి సంతకం పెట్టించాను అని చెప్పనేసరికి అంటే మా డబ్బులు మాకు ఇవ్వడానికి నన్నే సాక్షి సంతకం పెట్టించావా మేడం? ఆ రోజే కదా మీరు డబ్బులు మొత్తం రిటర్న్ ఇచ్చేశారు అనగానే ఆ రోజే ఇచ్చాను అనగానే నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది మీనా, ఆ 40 లక్షలు కూడా మలేషియా నుంచి వాళ్ళ నాన్న పంపించాడని చెప్పింది కదా పార్లలమ్మ, అదంతా అబద్ధం మాట. అవి నాన్న డబ్బులే, నాన్న డబ్బులే ఇంట్లో తిరిగి ఇవ్వకుండా కావాలని మనోజు ఆ పార్లలమ్మ ఇద్దరూ కలిసి ఆ డబ్బులు వాళ్ళ నాన్న ఇచ్చాడని చెప్పి అబద్ధం చెప్పింది అనగానే 40 లక్షలు కాదు బాలు, 45 లక్షలు, నా వడ్డీతో కలిపి 45 లక్షలు తీసుకుంది రోహిణి, 40 లక్షలకి 5 లక్షలు వడ్డీ అని తీసుకుంది అని చెప్పనేసరికి ఓహో అదా సంగతి, సరే సరే కెనడా మేడం అని చెప్పనేసరికి ఏంటి బాలు అనగానే కొంచెం మీరు ఏమనుకోకుండా మా ఇంటికి వచ్చి ఇదే విషయం చెప్పగలరా అని చెప్పాను. కానీ ఖచ్చితంగా బాలు, ఈరోజు నువ్వు వచ్చినట్టే రేపు మరొకరు వస్తారు, ఖచ్చితంగా చెప్తాను. అయినా రోహిణి నన్ను ఎంతలా తిప్పలు పెట్టింది, మనోజ్ గారిని అయితే ఏదో రకంగా మేనేజ్ చేసేదాన్ని, కానీ రోహిణి వల్లే ఆ 45 లక్షలు తిరిగి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. వదిలిపెట్టను రోహిణి, నువ్వు అబద్ధం చెప్పావు కదా, అస్సలు వదిలిపెట్టను అని చెప్పి ఇంకా సరే పదబాలు అని చెప్పి గబగబా లోపలికి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకుంటుంది. మేడం ఆ రోజు నేను సాక్షి సంతకం పెట్టాను కదా, ఆ కాగితం అనగానే తెస్తున్నాను బాలు, అది తీసుకొస్తేనే కదా క్లారిటీ వస్తుంది అని చెప్పనేసరికి సరే అని ఇంకా మీనా బాలు మొత్తం ముగ్గురు కూడా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి మేడం మీరు కారులోనే ఉండండి, నేను లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఫోన్ చేసి రమ్మని చెప్తాను, అప్పుడు వద్దురు కానీ అని చెప్పాను. కానీ సరే బాలు అని చెప్పనేసరికి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి అవును పార్లలమ్మ, అవును పార్లలమ్మ, మీ నాన్న నీకు ఎంత డబ్బులు పంపించాడు అనగానే 25 లక్షలు పంపించాడు బాలు అని చెప్పనేసరికి ఇంకా ఎంత పంపించాలి అని చెప్పనేసరికి ఇంకో 15 లక్షలు. నువ్వు అస్తమాను 40 లక్షలు 40 లక్షలు అంటున్నావు కదా, అందుకు నేను మా నాన్నని 40 లక్షలే పంపించమని చెప్పాను అని చెప్పనేసరికి అవునా పార్లలమ్మ అని చెప్పాను. కానీ ఇప్పుడు అవన్నీ నీకెందుకురా అని చెప్పాను. కానీ అవసరం ఉంది ప్రభావతమ్మ, ఎందుకంటే పార్లలమ్మ ఇటు మనోజ్ గారు చేసిన మోసం బయట పెట్టాలి అంటే చాలా పెద్ద అవకాశం ఉంది. మరొక్కసారి అడుగుతున్నాను, ఆ డబ్బులు మీ నాన్నే పంపించాడా అని చెప్పాను. కానీ ఏంటి బాలు పదే పదే అడుగుతున్నావు, మా నాన్నే పంపించాడు, మా నాన్న పంపించకపోతే నాకు ఎవరు పంపిస్తారు చెప్పు, నువ్వు నన్ను అనుమానిస్తున్నావు అని చెప్పనేసరికి ఏంటత్తయ్య ఏంటిదంతా అని చెప్పాను. కానీ ఏంట్రా బాలు అని చెప్పాను. కానీ ప్రభావతమ్మ నువ్వు కొంచెం సేపు సైలెంట్గా ఉంటే అన్ని విషయాలు బయటకు వస్తాయి, నువ్వు కంగారు పెడితే విషయాలు ఏమీ బయటికి రావు అని చెప్పనేసరికి.
ఇంకా సైలెంట్గా అవుతుంది. ప్రభా నిన్ను నోరు మూసుకుని ఊరుకోమని చెప్తున్నాడు కదా వాడు, కొంచెం సైలెంట్గా ఉంటే బాగుంటుంది చెప్పరా అనగానే, నాన్న ఈ 25 లక్షలు అలాగే వచ్చే 15 లక్షలు ఈ 40 లక్షలు ఎక్కడయ్యో చెప్పనా, ఇదంతా నీ కష్టార్జితం నాన్న అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు బాలు, మా నాన్న పంపిస్తే మీ నాన్న కష్టార్జితం అంటావేంటి అని చెప్పనేసరికి, ఏంటో తెలీదా, ఒక్క నిమిషం అని చెప్పి వెంటనే ఫోన్ చేస్తారు. మేడం రండి అని చెప్పాను కానీ ఎవరికి ఫోన్ చేసావరా అని చెప్పాను కానీ వస్తారు కదా ఇప్పుడు ఒక మేడం, ఆ మేడం వస్తే అన్ని విషయాలు బయటికి వస్తాయి అని చెప్పనేసరికి బాలు ఇంతకీ ఎవరిని రమ్మంటున్నాడు అని చెప్పి రోహిణి మనోజ్ ఇద్దరు కూడా టెన్షన్ పడతారు. టెన్షన్ పడేసరికి ఇంకా ఈ లోపు కాస్త కల్పన లోపలికి వస్తుంది. కల్పన లోపలికి రావడంతో ఒక్కసారిగా వీళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. ఏంటి నన్ను చూసి కంగారు పడుతున్నారా, నేను ఎవరో తెలుసా తెలీదా మీకు అని చెప్పాను కానీ, అవును మీకెలా తెలుస్తుందిలే, మీరు మర్చిపోతారు నన్ను, ఎందుకంటే మీరు నన్ను పట్టించుకోరు కదా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ, ఎవరి అమ్మాయి, ఏంటి మనోజ్ నీతో మాట్లాడుతుంది, ఏకవచనంతో మాట్లాడుతుంది, అసలు ఎవరి అమ్మాయి అని చెప్పాను కానీ, నేను చెప్పనా నాన్న ఈ అమ్మాయి ఎవరో తెలుసా, మనోజ్ గారి దగ్గర 40 లక్షలు తీసుకుని వెళ్ళిపోయిందే, కెనడా అమ్మాయి, కెనడా వెళ్ళిపోయిందని ప్రేమించిన అమ్మాయి అని చెప్పాడు కదా మనోజ్, ఆ అమ్మాయే ఈ అమ్మాయి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏంటే నా కొడుకును మోసం చేసి 40 లక్షలు తీసుకెళ్ళిపోయావా అని చెప్పి ప్రభావతి 2 అడుగులు ముందుకేసేసరికి, ఎందుకత్తయ్యా అంతగా ఆవేశపడిపోతున్నారు, ఇప్పుడు తను 40 లక్షలు కాదు 45 లక్షలు ఆల్రెడీ మనోజ్కి రోహిణికి ఇచ్చేసింది, అయినా సరే ఆ విషయం ఇంట్లో ఎవరికీ తెలీదు. ఎందుకో చెప్పనా, ఎందుకంటే ఆ అమ్మాయి డబ్బులు ఇచ్చిన విషయం ఎవరికీ చెప్పలేదు కాబట్టి. ఆ అమ్మాయి డబ్బులు ఇచ్చిన విషయం చెప్పకుండా కావాలని రోహిణి వాళ్ళ నాన్న పంపించాడంటూ మనోజ్ చేత షాప్ పెట్టించింది అని చెప్పి మీనా చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఇదంతా అబద్ధం నా అమ్మ, నేను ఈ అమ్మాయి ఎవరో నాకు తెలీదు అని చెప్పి మనోజ్ అప్పటికి బొక్కమెత్తేసరికి, ఏంటి మనోజ్ నేనెవరో నీకు తెలీదా, సరే నువ్వు 45 లక్షలు తీసుకున్నట్టుగా సంతకం పెట్టావు కదా అదే తీస్తానని చెప్పి ఆ లెటర్ని కాస్త తెలుగులోనే కదా రాస్తారు, ఆ లెటర్ని కాస్త తీసుకొచ్చి ప్రభావతి చేతికి ఇచ్చేసరికి ప్రభావతి అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే 45 లక్షల రూపాయలు తీసుకుని కూడా మీ దగ్గర ఒక్క మాట కూడా చెప్పలేదు, వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారా ఆంటీ? 45 లక్షలు నేను ఇచ్చాను, తీసుకున్నట్టుగా మనోజ్ సంతకం చేశాడు, ఇంకా ఏం ప్రూఫ్ కావాలి అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ప్రభావతికి పిచ్చ కోపం వస్తుంది. ఇంకా మనోజ్ని ఎక్కడ సత్యం ఏదైనా అనేస్తాడేమోనన్న భయంతో ఇంకా వెంటనే మనోజ్ చెంప పగల కొడుతుంది ప్రభావతి. ఇటు రోహిణిని కూడా కొడుతుంది. కొట్టేసరికి ఆపుతావు ఒకసారి అని చెప్పి గట్టిగా కేక వేస్తాడు సత్యం. ఆపిన తర్వాత ప్రభావతి చేతిని మనోజ్ కాలర్ని పట్టుకుని ఇంకా గుమ్మం దాకా తీసుకొచ్చేస్తాడు సత్యం. ఒక్క నిమిషం కూడా నువ్వు నీ కొడుకు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వాడు షాప్ పెట్టుకున్నాడన్న విషయం తెలుసు, 45 లక్షలు తీసుకున్నాడన్న విషయం కూడా తెలిసిన తర్వాత ఎక్కడ నేను వాడిని ఏదైనా అనేస్తానేమోనని నీ కొడుకును ముందుగానే నువ్వు కొట్టేస్తున్నావా ప్రభా? నీ తెలివితేటలు నాకు తెలీదా? నువ్వు నీ కొడుకు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే నా ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అని చెప్పాను. కానీ అదేంటండి నేనేం తప్పు చేశాను అనగానే వీడు ఈ రోజు ఇలా తయారవడానికి కారణం నువ్వే, నువ్విచ్చిన అలుసు వల్లే, నువ్విచ్చిన సపోర్ట్ వల్లే వాడు ఈ రోజు ఇలా తయారయ్యాడు. ఒక్క క్షణం కూడా వాడు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే వాడు ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అని చెప్పి మాట్లాడేసరికి అది కాదండి ఎక్కడికి వెళ్ళిపోతాం అనగానే వెళ్ళిపోండి, ఎక్కడికైనా వెళ్ళిపోండి, నా 45 లక్షలు నా చేతిలో పెట్టిన రోజే నువ్వు నీ కొడుకు నీ కోడలు మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టాలి, అప్పటి వరకు నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు ప్రభా అని చెప్పి సత్యం కాస్త ప్రభావతిని మనోజ్ని రోహిణిని ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడు. గెంటేసేసరికి అది కాదు మామయ్య అని చెప్పాను. కానీ అమ్మ మీనా, ఈ విషయంలో నువ్వు కలగ చేసుకోవద్దు, నిన్ను ఎన్నోసార్లు ఎన్నో మాటలంది ప్రభావతి, అయినా సరే ఇప్పుడు నువ్వు ప్రభావతి ఇంట్లోంచి వెళ్ళిపోతాను పంపించేస్తుంటే నువ్వు నన్ను ఆపే ప్రయత్నం చెయ్యొద్దు మీనా అని చెప్పనేసరికి అది కాదు మామయ్య వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు అని చెప్పాను. కానీ ఎక్కడికైనా వెళ్ళని, ఆ 45 లక్షలతోటే వాళ్ళ దరిద్రం తీరిపోతుంది. లేదు మన కుటుంబంలో కలవాలి, భర్త కావాలి, తల్లి తండ్రి కావాలి అని వాడు వాళ్ళమ్మ కోరుకుంటే మాత్రం 45 లక్షలు తీసుకుని వస్తారు అని చెప్పి మాట్లాడేసరికి అది కాదండి అనగానే బయటికి వెళ్ళిపోతే గేటు వేస్తాను ప్రభా, లేదంటే నాకు పిచ్చ కోపం వస్తుంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక ప్రభావతి కాస్త మనోజ్ని తీసుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి తొందరపడ్డారేమో మామయ్య అని చెప్పాను. కానీ లేదమ్మా మీనా, తొందరపడలేదు. ఆ రోజు వాడు 40 లక్షలు తీసుకువెళ్ళిపోయిన రోజునే ప్రభావతిని కూడా ఇంట్లోంచి బయటకు గెంటేస్తే సరిపోయేది. ఆ రోజు 40 లక్షలు తీసుకువెళ్ళి వాడు హోటల్ రూమ్లో ఉంటూ ప్రభావతితో కలిసి ప్రభావతి ఇంటికి తీసుకొచ్చినప్పుడే ఇద్దరిని బయటకు గెంటేస్తే సరిపోయేది. కానీ అప్పుడు గెంటనివ్వలేదు, ఇప్పుడు గెంటనివ్వలేదు అని చెప్పాను. కానీ లేదు మామయ్య, కావాలని ఏమీ చెయ్యరు కదా అనగానే, లేదమ్మ మీనా, కావాలని చేసిందే ఇది. కావాలని చేయకపోతే ఎలా చేస్తారు చెప్పు. నువ్వు పదే పదే వాళ్ళని వెనకేసుకొస్తున్నావు. వెనకేసుకు రావడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ప్రభావతి 45 లక్షలు తీసుకుని ఇంటికి వస్తుందో లేక ఇంట్లోంచి వెళ్ళిపోతుందో చూడాలి అని చెప్పి మాట్లాడేసరికి, నాన్న నిజం చెప్పి తప్పు చేశానా అని చెప్పనేసరికి, నువ్వెప్పుడు తప్పు చేస్తావురా? తప్పు చేసే మనస్తత్వం నీది కాదు. ఏదైనా సరే బయట పెట్టాలి అన్న మనస్తత్వమే తప్ప తప్పు చేయాలి, మోసం చేయాలి, ఎదుటి వాళ్ళని బాధ పెట్టాలి అనే మనస్తత్వం నీది కాదురా. ఎప్పటికీ నువ్వు అలా ఆలోచించవు. ఎంతసేపు ఈ తండ్రి కోసమే ఆలోచిస్తావు తప్ప వేరే వాళ్ళ గురించి నీకు ఆలోచనే రాదు. నీకు తండ్రి తర్వాతే ఎవరైనా. ఇన్ని రోజులకైనా నిజం బయటపడినందుకు చాలా సంతోషంగా ఉంది. లేదంటే వాళ్ళు ఇంకా ఇంకా మోసం చేస్తారు అని చెప్పనేసరికి, అది కాదు మీరు అత్తయ్య గారు అని చెప్పాను కానీ ప్రశాంతంగా ఉంటానమ్మా మీనా, ప్రశాంతంగా ఉంటాను మీ అత్తగారు లేకపోతే అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదు మామయ్య అని చెప్పాను కానీ, చెప్తున్నాను కదా ప్రశాంతంగా ఉంటానని, నువ్వేమీ ఆలోచించుకు, వెళ్ళిక్కడి నుంచి నీ పన్ను నువ్వు చూసుకోమ్మ మీనా అని చెప్పి సత్యం చెప్తాడు. చెప్పేసరికి తొందరపడ్డామేమోనండి అని చెప్పాను కానీ నాన్న మందలిస్తాడు అనుకున్నాను తప్ప ఇంట్లోంచి ఇలా బయటకు గెంటేస్తాడని అనుకోలేదు మీనా అని చెప్పనేసరికి, అయినా వాడికి అలానే ఉండాలే, లేదంటే అప్పుడు డబ్బులు దొంగతనం చేసి తీసుకువెళ్ళిపోయాడు మోసం చేసి. మరి ఇప్పుడు డబ్బులు వచ్చిన తర్వాత అయినా సరే నాన్న డబ్బులు వచ్చాయి ఇలా బిజినెస్ పెట్టుకోవాలనుకుంటున్నాను అని ఒక్క మాట చెప్పుంటే ఏ గొడవ ఉండేది కాదు కదా. వాడి వల్లే పోయాయి, మళ్ళీ వాడే బిజినెస్ పెట్టుకుంటాను తీసుకుంటాను అంటే నేనేమన్నా కాదంటానా? కొడుకులు బాగుపడాలనే కదా కోరుకుంటాను. మీరిద్దరూ ఏదో రకంగా ధైర్యంగా బ్రతికేస్తారు. వాడు అమాయకుడు, ఎవరి చేతులతో అయినా ఇట్టే మోసపోతాడు. మరి అలాంటి తప్పుడు వాడి గురించి నేను ఆలోచిస్తాను కదా. కేవలం నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నందుకే వాడికి 40 లక్షలు చెక్కి ఇచ్చాను. నా ప్రొవిడెంట్ ఫండ్ మొత్తం వాడి చేతిలోనే పెట్టాను. అలాంటిది వాడి మీద నమ్మకంతో నేను బిజినెస్ పెట్టించిన వాడు నాకు చెప్పకూడదనుకున్నాడు. ఎంత మోసం చేశాడో చూసావా మీనా అని చెప్పనేసరికి, అది కాదు మామయ్య, కావాలని ఎవరూ చెయ్యరు కదా అని చెప్పాను. కానీ వద్దమ్మా మీనా, వాడిని వెనకేసుకు రావద్దు, వదిలేసేయ్, వాళ్ళ కర్మను వాళ్ళే పోతారు. నువ్వు పదే పదే మీ అత్తగారికి ఫోన్ చేసి యోగక్షేమాలు అడగనవసరం లేదు. నీ పన్ను నువ్వు చూసుకో. ఎందుకంటే వాళ్ళు ఇంటికొచ్చినా నీకు తిట్లు చివాట్లు తప్పవు. అయినా నువ్వేమీ కావాలని పంపించేయలేదు కదా, పంపించేసింది మీ మామయ్య కదా. ఎదుటి వాళ్ళు ఎలా బాధపడినా నీకు సంబంధం లేదు. ఏదైనా కోపం పాపం ఏదైనా ఉంటే నాకు మాత్రమే తగులుతుంది, నువ్వు వెళ్ళి పని చూసుకోమ్మా మీనా అని చెప్పి ఇంకా సత్యం కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి మీనా కాస్త కళ్ళంట నీళ్ళు తెచ్చుకుంటుంది. ఎందుకు మీనా నువ్వెందుకు బాధపడుతున్నావు అని చెప్పాను. కానీ ఏముంది, పాపం అత్తయ్యని బయటికి గెంటేశారు కదా ఈ వయసులో అని చెప్పాను. కానీ కొడుకుని అలా సపోర్ట్ చేసి తీసుకురావడం తప్పే కదా. ప్రతి చిన్నదానికి పెద్ద తినడానికి కొడుకుని బాగా సపోర్ట్ చేయడం అలవాటు మా ప్రభావతమ్మకు, ఇప్పుడు బాగా తిక్క కుదురుతుంది అని చెప్పి ఇంకా అనుకుంటారు. అనుకునేసరికి ప్రభావతి, రోహిణి, మనోజ్ ముగ్గురు ఒక పార్కు దగ్గర కూర్చుంటారు. ఇంకా వెంటనే ప్రభావతి రోహిణి చంప చెల్లుమనిపిస్తుంది. ఈ ఆలోచన నీదే కదా, వాడికైతే ఎలాంటి ఆలోచన వచ్చే అవకాశమే లేదు, ఎందుకంటే వాడి మనస్తత్వం ఏంటో నాకు తెలుసు. ఎదుటి వాళ్ళు నాశనం అవ్వాలని కోరుకునే రకమే కానీ ఒక వస్తువు కొనుక్కోవాలన్న ఆశ అయితే తనకు లేదు. అది నువ్వు అర్థం చేసుకోకుండా వాడిని ఇంట్లోనే ఉంచడానికి సహాయం చేస్తున్నావు. వద్దు మీనా, ఉండని, సారీ, వాడికి సపోర్ట్ చేశావు. మనోజ్ నీకే వచ్చింది ఆలోచన అనగానే, లేదమ్మా డబ్బులు నాకు రావడంతో ఇంట్లో ఇచ్చేద్దామని రోహిణికి చెప్పాను. అయినా రోహిణి ఇంట్లో మొత్తం డబ్బులు ఇచ్చేస్తే నీ వాటాగా ఎంత వస్తుంది? 10 లక్షలు మాత్రమే వస్తుంది. ఓన్ బిజినెస్ చేస్తేనే కదా లాభాలు వస్తాయి, అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు, ఇంట్లో 40 లక్షలు ఇచ్చేయచ్చు అని చెప్పింది. అందుకోసమని చెప్పకుండా ఉన్నాను, లేదంటే నీకు చెప్పకుండా విషయాన్ని దాస్తానా? నీకు చెప్పకుండా అసలు ఉండగలనా నేను? నా నోట్లో మాట దాగుతుందా అని చెప్పనేసరికి అది నిజమే అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనుకుంటూ ఉంటుంది. ఇంకా మనోజ్ అయితే ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని ఆలోచిస్తాడు. ఎందుకంటే ఇంటి దగ్గర అయితే హ్యాపీగా డబుల్ కాట్ బెడ్ ఉంటుంది, ఏసీ ఉంటుంది, అంతా హ్యాపీగా జరుగుతుంది. కానీ ఇప్పుడు ఇలా జరిగేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక పార్కులోనే కాలక్షేపం చేయాలమ్మా, పార్కులోనే పడుకోవాలమ్మా అనగానే నీకు అలవాటే కదరా పార్కులో తిని పార్కులో పడుకోవడం, ఇంకెందుకు మరి చెప్పడం అని చెప్పి మాట్లాడేసరికి అది కాదమ్మా అని చెప్పాను. కానీ నువ్వు నాతో మాట్లాడకరా, చిచ్చి నిన్ను చూస్తేనే నాకు పిచ్చ కోపంగా ఉందని చెప్పి ప్రభావతి కాస్త మొహం మార్చుకుంటుంది. ఇంకా రోహిణి మనోజ్ ఇద్దరు కంగారు పడుతూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.